హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో మనకి ఇంట్లో పిండిలేం రుబ్బనప్పుడు, టిఫిన్స్కి ఏం లేనప్పుడు ఇలా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకుందాము. మనం ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. దీనిలోకే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు సన్నగా కట్ చేసుకుని ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ చాలా సన్నగా కట్ చేసుకోండి. ఇవి చాలా బాగుంటాయండి. మనకి ఇది వెజ్ ఆమ్లెట్లా ఉంటుందన్నమాట. మనకి క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది మిరియాల పొడి వల్ల. సో ఇవన్నీ కొంచెం వాటర్ పోసుకొని, మీకు కరకరలాడుతూ కావాలి అంటే కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోండి. చక్కగా సాఫ్ట్గా కావాలి అంటే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మీకు రెండు విధాలుగా నేను వేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే కొంచెం గ్లాస్ వరకు వాటర్ తీసుకొని థిక్గానే థిక్ కన్సిస్టెన్సీనే కలుపుకుందాము. సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకుని ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాటర్ అనేది ఇలా రెడీ చేసుకోవాలి. ఇనుప ప్యానం మీద చాలా బాగుంటాయండి, నాన్ స్టిక్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇనుప ప్యానం మీద అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇనుప ప్యానం పెట్టుకుని హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిపోయిన తర్వాత ఒక గరిటె వరకు శనగపిండి బ్యాటర్ని తీసుకుని చక్కగా వేసుకోండి. మనం మందంగా కలుపుకున్నాం కాబట్టి కొంచెం ఇది మందంగానే ఉంటుంది, అయినా క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటుందండి. కొంచెం నూనె వేసుకొని చక్కగా ఎర్రగా కాల్చుకోండి. మనకి ప్యాన్కి కూడా ఏం స్టిక్ అవ్వదు. చూడండి మనకి ఎలా కదులుతుందో, మనకి అతుక్కుపోవడం అలా ఏం ఉండదండి. రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని తీసేసుకోవడమే. మనకి ఆ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత ఎర్రగా కాలిందో. రెండు వైపులా కాల్చుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు బ్యాటర్ని కొంచెం వాటర్ కలుపుకొని కొంచెం లూజ్ లూజ్ కన్సిస్టెన్సీ చేసుకోండి. ఇప్పుడు ఇది ఈ దోశ కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు గరిటెల వరకు పోసుకొని మీకు ఎంత పెద్దగా కావాలంటే, ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వేసుకోవచ్చు. ఇంతకుముందు మనకి తిక్కుగా ఉంది కాబట్టి కొంచెం మందంగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. ఇదైతే మనకి పలుచగా వస్తుంది, చాలా సాఫ్ట్గా మెత్తగా కూడా ఉంటుంది. ఇది మనకి సేమ్ ఆమ్లెట్ లానే ఉంటుందండి. మీకు ఆమ్లెట్ తినాలి అనిపించినప్పుడు పప్పుచారులోకి అట్లా కూడా ఇది నంచుకొని తినొచ్చు అనమాట. ఏదైనా ఫ్రైలో కానీ పప్పుచారులో కానీ చూడ మనకు చూడడానికి కూడా ఆమ్లెట్ లానే ఉంది, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి.